రాజులు పోయినా రాజ్యాలు పోయినా రాచరికపు ఆనవాళ్లు నిలిచిపోయాయి. అపురూప కట్టడాలు, అబ్బురపరిచే కళాసంపద అలనాటి వైభవానికి చిహ్నాలుగా చరిత్ర పుటల్లో ఒదిగాయి. రాచ ఠీవీతో అలరారిన కోటల వైభవం ప్రభుత్వాల నిర్లక్ష్యంతో బీటలు వారుతోంది. పట్టించుకునే నాథులు లేక చారిత్రక సంపద శిథిలమవుతోంది. ప్రముఖ పర్యాటక కేంద్రంగా విలసిల్లాల్సినప్పటికీ అభివృద్ధికి ఆమడ దూరంలో ఆగిపోయిన కడప జిల్లాలో గండికోటే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం.
పురాతన కట్టడాలు, శత్రు దుర్భేద్యమైన కోటగోడలు, పెన్నానదీ లోయ, ఆలయాలు, ప్రార్థనా మందిరాలు ఎటు చూసినా ప్రకృతి రమణీయతతో కళ్ళు తిప్పుకోనివ్వని దృశ్యాలే. ఘనమైన గత చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తున్న కడప జిల్లాలోని గండికోట అందాలివి. జమ్మలమడుగుకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో పెన్నానది ఒడ్డున పదకొండు వందల ఇరవై మూడవ సంవత్సరంలో కళ్యాణి చాళుక్య రాజులైన సోమేశ్వర మహారాజుకు సామంతరాజైన కాకరాజు ఈ గండికోటను నిర్మించినట్లు స్థానిక శాసనాలు చెబుతున్నాయి. కోట పరిసర ప్రాంతాల్లో ఇరవై ఒక్క దేవాలయాలు, పావురాల మండపం, కారాగారం, ఎర్రకోనేరు, జామా మసీదు, ధాన్యాగారం ఏర్పాటు చేశారు. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన కట్టడాలను వీక్షించేందుకు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చే పర్యాటకులు నాటి వైభవాన్ని చూసి అబ్బురపడుతుంటారు. పురాతన కట్టడాలను పరిరక్షించాల్సిన ప్రభుత్వాలు దశాబ్దాలుగా ఇటువైపు కన్నెత్తి చూడలేదు. ఆలయాలు, ప్రార్థనా మందిరాలు, వివిధ కట్టడాలకు రక్షణ లేకపోవడం వల్ల చారిత్రక సంపదను పలువురు ధ్వంసం చేశారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో గండికోటను పురావస్తు శాఖ స్వాధీనం చేసుకుంది. పురాతన ఆలయాలు బీటలు వారుతున్నప్పటికీ పరిరక్షణ చర్యలు తీసుకోవడం లేదు. విశాలమైన రోడ్లతో అలరారిన రాచబాటలు కాలిబాటలుగా మారిపోయాయి. అద్భుతమైన కళాసంపద కళ్ల ముందు క్రమంగా కనుమరుగవుతోంది.
And other, I mean, it's it's a beautiful place. You know, the lo- place looks like, uh, you know, naturally beautiful. The fort is nice. If it can be built, rebuilt or uh, renovated and maintained properly, I think it will give a lot of value addition to this area.
நாங்கள் தமிழ்நாட்டிலேருந்து வந்திருக்கோம். இந்த பிளேஸ் நல்லா இருக்குது. பட் அதில் வர பாதை சரியில்லை அண்ட் டாய்லெட் இல்லை, யூஸ் பண்ணுற மாதிரி எதுவுமே கிடையாது.
லே செக்யூரிட்டி இல் இல்லை. கவர்மெண்ட் வந்து இதை எடுத்து பண்ணாங்கன்னா நல்லாயிருக்கும். இன்னும் டெவலப் பண்ணலை, அவ்வளோதான். டெவலப் இல்லாமல் அப்படியே இருக்குது.
ఇక్కడ చూడనీకి లొకేషన్ చాలా బాగానే ఉంది. ఆ, కానీ ఇక్కడ టూరిజంకి వచ్చిన వాళ్ళకు బాత్రూమ్స్, ఒక సెక్యూరిటీ, ఫుడ్ ఐటమ్స్ కొన్ని పెడితే ఇంకా బాగుంటుంది. సిమెంట్ రోడ్డు కానీ చిన్నగా దారి కానీ అట్లా వేపిస్తే ఇంకా బాగుంటుంది.
మన ఒక చారిత్రకమైన కట్టడాన్ని కోల్పోతున్నాం. దీన్ని మన నాయకులు, మన గవర్నమెంటు శ్రద్ధ తీసుకొని ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేస్తే ఎంతో బాగుంటుంది.
చరిత్ర పుస్తకాల్లో చదివిన గండికోట వైభవాన్ని ప్రత్యక్షంగా చూద్దామని వచ్చే పర్యాటకులను స్థానిక పరిస్థితులు కలిచివేస్తున్నాయి. రమణీయతతో కలిగిన గండికోట వైభవాన్ని భావితరాలకు అందించాలని, నవ్యాంధ్రలో ప్రముఖ సందర్శనా కేంద్రంగా తీర్చిదిద్దాలని సూచిస్తున్నారు.